వచ్చేవాడు. ఇప్పుడు ఆ రిస్క్ లేదు. నేను చెప్తే వింటాడు. బయటే వెయిట్ చేస్తున్నాడు. మైకేల్, I'm sorry, నేను చాలాసేపు వెయిట్ చేయించాను. నా ఫ్రెండ్ రాలేదు. పద, మనం వెళ్దాం.
దీన్ని ఫాలో అవ్వమని మా నాన్న నిన్ను పంపినప్పుడు మీ ఇద్దరిని ఫాలో అవ్వమని నేను ఒకరిని పంపనా? ఆ? పంపుతా కదా. Stupid fellow.
దాన్ని వదిలేరా.
రావే, లే, లేవే.
దాన్ని వదిలే. ఏయ్!
ఏయ్! రామ్మా, ఇట్రా ఇట్రా. సిటీ మొత్తాన్ని కళ్ళతో కంట్రోల్ చేసే మా నాన్న కూడా వీడేం పీకలేకపోయాడు. అలాంటిది ఆహా, నీ భలే కంట్రోల్ చేసావి, భలే కంట్రోల్ చేసావు.